రేపే పరమ పవిత్రమైన మాఘమాసము శుద్ధ అష్టమి అండి. దీన్ని భీష్మాష్టమి అంటారు. అంటే భీష్మాచార్యులు అంపశయ్య మీద ఉండి 58 రోజుల తర్వాత తన దేహ త్యాగాన్ని చేసిన రోజు. అయితే దీన్ని ఈ రోజు నుండి ఏకాదశి వరకు 5 రోజులు భీష్మ పంచకం అంటారు. ఈ తన పంచ ప్రాణాలను వదిలారట ఒక్కొక్క రోజు. కాబట్టి మనం అందరం కూడా ఏం చేసినా చేయకపోయినా ఆ భీష్మాచార్యులను తలుచుకొని చక్కగా రోజు ఉదయాన్నే స్నానం చేయగానే సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి భీష్మాచార్యులకు తిల తర్పణము వదలాలి, నమస్కరించుకోవాలి. తర్వాత భీష్మాచార్యులు ఉపదేశించిన మనకు విష్ణు సహస్రనామాన్ని పఠించాలి, భీష్మ స్తుతిని పారాయణ చేసుకోవాలి. ఇవి చేయడం వల్ల ఏడాదంతా చేసిన ఫలితాన్ని పొందుతాం. మరి దీనివల్ల మనకు కలిగే లాభం ఏంటి అంటే వంశాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, కుటుంబ సమస్యల నుండి బయటపడతాం. కుటుంబంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి, దోషాలు కానీ ఏవైనా అని మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ చక్కగా అవన్నీ పాటించి ఆ ఫలితాన్ని పొందాలని నేను అందరూ చేయండి, ఫలితాన్ని పొందండి.